కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు హెచ్బిఎస్ కాలనీ నందు గల శ్రీ గురు రాఘవేంద్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం వారి ఆధ్వర్యంలో మహా కరోనా శాఖాహార ర్యాలీ నిర్వహించారు. ధ్యానం చేయండి, విజయం సాధించండి అంటూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధ్యానం మనం ఉన్న పరిస్థితి నుంచి జయం వైపు ఇంకా విజయం వైపు తీసుకెళ్తుంది. బుద్ధుడు ప్రబోధించిన అత్యంత సులభమైన సామాన్యమైన జనులకు అనువైన పద్ధతి ఆనాపానసతి. ఈ ధ్యానం ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా చేయొచ్చు అని వారు తెలియజేశారు. మాంసం తినడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని, మూఢనమ్మకాలతో జంతువులను బలి ఇవ్వడం పాపమని, ఆ పాపమే మనకు శాపంగా మారుతుందని వారు తెలియజేశారు.
హింస చోడో. ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికీ లేదు. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మరి ఈరోజు శాకాహార ర్యాలీ నిర్మించడం జరిగింది. ఇది ఉద్దేశం ఏమనగా, మరి గాంధీ మహాత్ముడు మన భారతదేశంలో మరి అహింసో పరమోధర్మ అని మరి గాంధీ మహాత్ముడు 1947లో స్వతంత్రం తీసుకురావడం జరిగింది. మరి 1947లోనే మరి ఈ పత్రిజీ అనే మహానుభావుడు పుట్టడం జరిగింది. మరి దేశానికి స్వతంత్రం వస్తే సరిపోదు, మరి ప్రతి ఒక్క మనిషికి కూడా స్వతంత్రం రావాలంటే ప్రతి ఒక్కరు కూడా మరి జీవహింస చేయకూడదు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ధ్యానం చేస్తే చైతన్యవంతులు అవుతారు. ఈ ధ్యానం ద్వారా ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రుడు అవుతాడని మరి ఆయన ముఖ్య ఉద్దేశంగా తెలపడం జరిగింది. మన భారతదేశం అంటే చాలా గొప్ప దేశమని, మరి ఈ భారతదేశంలో హిమాలయ పర్వతాలు ఉన్నాయి. హిమాలయ పర్వతాల్లో ధ్యానం ఉంది, యోగం ఉంది, మరి మహానుభావులు ఋషులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశం గొప్ప దేశం కాబట్టి మనం ఈ జీవహింస చేయడం మహాపాపమని మరి ఆయన పత్రిజని మహానుభావుడు ఈ భూమి మీదకి అవతరించి మరి ముఖ్య ఉద్దేశంగా 30 సంవత్సరాలు నిరంతరంగా ప్రయాణం చేసి మరి ప్రతి ఒక్కరు కూడా కులం లేదు, మతం లేదు, ఉన్నది మానవ మతం ఒకటే అని మరి తెలియజేయడం జరిగింది. మరి పంచభూతాలతో శరీరం తయారైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పంచభూతాలని కలుషితం చేయకుండా మరి ఎలా ఉండాలి అంటే ఒక శ్వాస మీద ధ్యాస పెట్టమని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటని ప్రతి ఒక్కరు చెప్పారు. అంటే నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ వలె నీ పొరుగువాని ప్రేమించని యేసుప్రభు చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ బైబుల్ కానీ ఖురాన్ కూడా, మరి ఖురాన్ అంటే కురు అంటే పని, మరి నీవు ఎవరు అని తెలుసుకో అని చెప్తుంది. మరి కృష్ణుడు కూడా నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని చెప్పడం జరుగుతుంది. మరి వేమన కూడా ముక్కులోని గాలి ముక్తికి దారయ్యా ఇస్పదాభిరామ్ వినర్వేమ అని చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అన్నమయ్య ఆచార్యులు కూడా ఈ కాయటి ఊపిరిలోనే గని ఉన్నది యోగేంద్రులకు, ఆ గనిని ఎవరు తవ్వితే వాళ్ళు గనులు అవుతారని చెప్పడం జరిగింది. మరి ఇది కొత్తదేం కాదు, బ్రహ్మంగారు వీరబ్రహ్మంగారు కూడా ఎప్పుడో మరి ఒక రోజుకి 21,600 సార్లు హంస జపం జరుగునుగాక. చెప్పలేదంటే పోయారు జనులారా, నా మాట వినకపోతే తప్పుదారి పట్టిపోతామని ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. మరి మనకు తెలియకుండగా మరి మనము ఎంతో 100 సంవత్సరాలు జీవించాల్సిన మనిషి ఈరోజు 30 సంవత్సరాలకు 40 సంవత్సరాలకు చనిపోతున్నామంటే కారణం ఏమి అంటే ఒక జీవహింస చేయడం వలన, ఒక మాంసం తినడం వల్లనే అని మరి ఒక డాక్టర్లు కూడా పరిశోధన చేయడం జరిగింది. ఒక గుడ్డు నుండి మాంసం తినడం వల్ల 159 రకాల జబ్బులు వస్తున్నామని ఒక వరల్డ్ ఇండియా మొత్తం మీద మన ఆరోగ్య శాఖ తెలియజేయడం జరిగింది. మరి యోగులు కూడా జీవహింస వల్లనే పాపం వస్తుంది, పాపం వల్లనే రోగాలు వస్తున్నామని మరి చక్కగా కూడా ఒక పక్క యోగం చెప్తుంది, ఒక పక్క ప్రపంచం కూడా చెప్తే కూడా మనుషులు వినడం లేదు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ముఖ్య ఉద్దేశం ఏమంటే మరి బ్రహ్మంగారు ఎప్పుడూ కూడా జీవహింస మీద ఇప్పుడు కొత్తది కాదు ఇది. మరి ఏమండి పండితులారా ఏమంటారు, మీరు చదివాం చదివామంటారు, విజ్ఞానం పెరిగిందంటారు, రాళ్లకు మూర్ఖత్వంతో మూగజీవులను ఎందుకు బలిస్తారని చెప్పేసి బ్రహ్మంగారు ఏనాడో చెప్పడం జరిగింది. మరి ఆ పెద్దలు చెప్పిన మాటలు మనం వింటే పెరుగు సద్దిలాగా మరి మనం కూడా మన ఆరోగ్యంగా ఉండాలంటే మన ప్రతి ఒక్కరు కూడా మమాత్మ సర్వభూతాత్మ అంటే మన లోపల ఉండే ఆత్మ సర్వజీవుల్లో ఉండేది కూడా భగవంతుడే. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు రోజుకి 2 పూటలు ధ్యానం చేసుకోండి, మరి ఆరోగ్యంగా జీవించండి. ప్రతి ఒక్కరు కూడా శాకాహారులుగా మారి మరి మనం భారతదేశమే కాదు మన దేశానికి మనమే ఆదర్శము. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్రేమతత్వాన్ని పెంచుకొని మనం శత్రుత్వాన్ని మరి తుంచుకొని మరి ఈ బంధుత్వాన్ని కూడా మనం బంధుత్వం ఉండకుండా శత్రుత్వం ఉండకుండా మిత్రత్వమే మరి ప్రేమనే దైవమని ప్రతి ఒక్క గ్రంథం తెలుపుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ధ్యానం చేసి ఆరోగ్యంగా మేము ఉన్నాం కాబట్టి మరి ఇక ముఖ్య ఉద్దేశంగా ఎన్నో రోగాల నుండి మేము బయటపడి ఈరోజు మాలాగా అందరూ ఉండాలని చెప్పేసి అందరూ ధ్యానం చేసి బాగుండాలని చెప్పి మా ఉద్దేశంతో ప్రతి గ్రామం గ్రామము ప్రతి వీధి వీధి తిరుగుతూ ఇది ఉచితంగానే సర్వీసు, ఎక్కడ కూడా ఏ రూపాయి లేకుండా నిష్కామ కర్మ తెలుసుకున్న దాన్ని గురువు దక్షిణ ఏమంటే ఆయన పత్రిజీ మహానుభావుడు మీరు ఏదైతే బాగా చేసుకున్నారో మరి మీరు తెలుసుకున్నది ఇంకొకరికి తెలపడమే నాకు గురువు దక్షిణ అని ఆయన పత్రిజీ మహానుభావుడు చెప్పడం జరిగింది. మరి జై శాకాహార జగత్కి జై, ధ్యాన జగత్కి జై, పిరమిడ్ జగత్కి జై.